హాయ్ ఫ్రెండ్స్, JOTHSNA KITCHENకి స్వాగతం. ఈరోజు నేను విమ్ జెల్ అంటులు తోముకునే లిక్విడ్ తయారు చేస్తున్నాను. కావాల్సినవి వాటరు, ఈ మెటీరియల్, వీటి పేర్లు మాత్రం తెలీదు. ఈ మెటీరియల్ పేర్లు మాత్రం చెప్పనండి, అడిగితే చెప్పలేదు. షాప్లోకి వెళ్ళి అడిగితే ఈ మెటీరియల్ వరకు ఇచ్చారు. కావాలంటే షాప్లోకి వెళ్ళి అడిగితే మెటీరియల్ ఇవ్వమని అడిగితే ఇస్తున్నారు. ఇప్పుడు ఇవి ఫస్ట్ ఒకటొకటి వేసి కలుపుకోవాలి. ముందు ఈ పొడుగు రెండు ఉన్నాయి కదండి, లిక్విడ్ ఫస్ట్ ఈ మూడు వేసుకొని కలుపుకున్న తర్వాత అప్పుడు ఫస్ట్ ఈ కలుపుకోవాలి. ఇవి ఇలా చెయ్యి మాత్రం పొరపాటున కూడా పెట్టద్దు. ఇవి మాత్రం నిదానంగా కరుగుతాయి. ఇదిగోండి, వాటర్ కొంచెం కొంచెం నిదానంగా పోసుకొని కలుపుకుంటూ ఈ మెటీరియల్ సెట్కి 8 లీటర్ల వాటర్ పడతాయి.
కానీ.
ఆన్ చేయి. ఇదిగోండి, ఇందాక 1 లీటర్ పోసాను కదా, ఇప్పుడు ఇంకో రెండో లీటర్. కరెక్ట్గా కొలత పెట్టుకొని లీటర్ డబ్బా పెట్టుకొని కొలుసుకుంటూ ఇలా పోసుకుంటూ తిప్పుకోవాలి. లోపల అవి ఇంకా ఆ గడ్డలు నిదానంగా కరుగుతాయి. కాబట్టి ఇవి ఇది మూడో లీటర్. జాగ్రత్తగా చెయ్యి మాత్రం పొరపాటున కూడా పెట్టద్దు, బాగా కాలిద్ది.
నాలుగో లీటర్. ఇదిగోండి ఐదో లీటర్. ఇదిగోండి ఈ బ్లాక్ కలర్ది మాత్రం నిదానంగా చూసుకుంటూ నిదానంగా పోసుకోవాలి, తిప్పుతా పోయాలి. పొరపాటున చేతి తగిలిందా ఇంకేం లేదు, చేతి నిండా ముద్దలు వస్తాయి పడిన కాడల్లా. ఒక్కసారి మాత్రం పోయొద్దు, నిదానంగా పోస్తూ చాలా జాగ్రత్తగా. ఇదిగోండి ఇందాక 5 పోసాం కదా, ఇప్పుడు ఇది 6. ఇదిగోండి ఇది ఏడో లీటర్.
ఎనిమిదో లీటర్ది.
ఇది ఎనిమిదో లీటర్. కలరు ఇది ఆరెంజ్ కలరు కనిపిస్తుందిలే కానీ కలిపితే ఎల్లో కలర్ వచ్చేసేసి. చూసారా ఎలా కలర్ కనబడుతుందా?
సెంటా ఇది?
ఆన్
సెంటు పోస్తున్నారా?
సెంటు పోస్తుంది.
ఇది లెమన్ ఫ్లేవరా ఇది?
లెమన్ ఫ్లేవర్ చూడండి ఎంత మంచి వాసన వస్తుంది.
గుమగుమలు వస్తుంది వాసన.
మా వీడియో కనుక చూసారు కదండి విమ్ లిక్విడ్ ఎలా కలిపానో. చాలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా తక్కువ ఖర్చుతో ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.